హాయ్, హలో అండి, అందరికీ నమస్తే. అసలు ఒక విషయం మాట్లాడుకోవాలని వచ్చాను, ఆంధ్ర రాజకీయాలు గురించి. ఆంధ్ర రాజకీయాల్లో ఏం జరుగుతుంది? ముఖ్యంగా పోసాని కృష్ణమురళి గారిని అరెస్ట్ చేశారు. ఒక సంవత్సరం క్రితం, 2 సంవత్సరాల క్రితమో ఆయన అనుచిత వ్యాఖ్యలు చేశాడని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారిని ప్లస్ చంద్రబాబు గారిని ప్లస్ లోకేష్ గారిని వీళ్ళందరి కుటుంబ సభ్యులపైన అనుచిత వ్యాఖ్యలు చేశారని చెప్పేసి ఇప్పుడు కేసు నమోదు చేశారు, లోపలేశారు, అది కోర్టులో నడుస్తుంది. ఇది బాగానే ఉంది, ఓకే. ఆయన మాట్లాడటం తప్పు, రైట్ అని అనట్లేదు. ఇప్పుడు కేసులు పెట్టారు అంటే కేసు అంటే ఒక కేసు మీద ఎన్ని పోలీస్ స్టేషన్లో కేసు అనేది అర్థం కావట్లా. ఇప్పుడు అంటే మనం ఆంధ్రాలో ఆ కేసులు పరిశీలిస్తే పోసాని కృష్ణమురళి గారి మీద 40 మంది ఫిర్యాదు చేస్తే ఇప్పటికి 14 కేసులు ఎఫ్ఐఆర్ అయినాయి. అంటే ఇప్పుడు ఆల్రెడీ కడప దాంట్లో ఉన్నారు, ఇప్పుడు ఏదో నరసరావుపేట పోలీస్ స్టేషన్ తరలించారు. ఇక పైన ఈ 14 పోలీస్ స్టేషన్లు కూడా ఆయన పోసాని గారిని తిప్పేటట్టున్నారు. అన్ని పోలీస్ స్టేషన్లకి అటెండ్ కావాలి, అన్ని పోలీస్ స్టేషన్లో సమాధానం చెప్పాలి, అన్ని పోలీస్ స్టేషన్లో శిక్షలు పడాలి. మరి అన్ని జైళ్ళకి తిప్పుతారా? అన్ని చోట్ల కూడా కోర్టుకు అటెండ్ కావాలా? అర్థం కావట్లేదు అసలు రాజ్యాంగం ఏంటి మంది. ఇక్కడ పోసాని కృష్ణమురళి గారు తిట్టిండు, ఓకే బానే ఉంది, ఆయన తప్పే, అప్పుడు కేసులు పెట్టారు. అసలు విషయం ఏంటంటే ఒక్క విషయం మీద ఇన్ని కేసులు పెట్టొచ్చా? ఇది రాజ్యాంగం ఒప్పుకుంటుందా? అప్పుడు కూడా కేసులు పెట్టారు, కానీ అప్పుడు పోలీసులు అరెస్ట్ చేయలేదు. అప్పుడు ఎందుకు పోలీస్ ఆఫీసర్స్ అరెస్ట్ చేయలేదు, ఇప్పుడు ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు? అంటే పోలీస్ ఆఫీసర్లు, గవర్నమెంట్ ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళ ఇష్టానుసారంగా అధికారంలో ఉన్న వాళ్ళు చెప్తారు. మరి ఇంత ఘోరంగా 100కు 100% ఇది చేస్తారా? అప్పుడు ఎందుకు అరెస్ట్ చేయలేదు పోలీసులు? ఇదంతా ఒక ఎత్తు భాగం, ఇదంతా ఒకటి. ఒక పర్సన్ మీద కేసు పెట్టాలంటే ఎవరైతే బాధితులు ఉన్నారో ఆ బాధితుడు తిట్టిన వ్యక్తి మీదనో, కొట్టిన వ్యక్తి మీదనో, చంపిన వ్యక్తి మీదనో ఆ కుటుంబ సభ్యులు లేదంటే ఆ బాధితులు కేసు పెట్టాలి యాజ్ ఏ రూల్ ప్రకారం. అంటే ఇష్టానుసారంగా ఒక అభిమాని అయి ఉంటే చాలు, కార్యకర్తలు అయి ఉంటే చాలు, మేము ఎక్కడైనా కేసు పెడతామనే సంస్కృతి, నీచమైన సంస్కృతి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో నడుస్తుంది. ఇది కరెక్ట్ కాదు. ఇది కోర్టు, న్యాయవాదులు, న్యాయమూర్తులు కూడా ఆలోచించాలి. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఒక నాయకుడు, అభిమాన నాయకుడు నాకు ఢిల్లీలో ఉంటాడు. అక్కడ ఎవరో ఒకళ్ళు తిట్టుకున్నారు, ఆ నాయకుడిని ఒక పర్సన్ తిట్టాడు అంటే నేను ఆయన మీద నేను కేసు పెట్టొచ్చా? అభిమానం ఉన్నంత మాత్రాన? తిట్టించుకున్నానికి కొట్టించుకున్నానికి లేని నొప్పి నాకెందుకు? ఆయన కదా రావాల్సింది. ఎవరైతే బాధితులు ఉన్నారో, ఎవరైతే తిట్టించుకున్నారో, ఎవరైతే కొట్టించుకున్నారో, ఎవరైతే బాధపడ్డారో ఆ వ్యక్తి వల్ల, వాళ్ళు కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా వచ్చి పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేస్తే ఆ ఫిర్యాదును అందుకుని పలానా వ్యక్తి మీద కేసు నమోదు చేస్తున్నామని చెప్పేసి ఎఫ్ఐఆర్ రాసి కోర్టు ముందు హాజరుపరిచి జైలుకు పంపటం అదంతా ఒక భాగం. ఎవ్వరు పడితే వాళ్ళు కేసులు పెడతారా? ఇదెక్కడ చట్టం? ఇదెక్కడ న్యాయం అసలు? ఇదెక్కడ రాజ్యాంగం అసలు? పోనీ ఒకదాని మీద ఈ కోర్టు న్యాయమూర్తి గారు అయినా సరే ఆలోచించాలి. ఒక కేసు మీద ఇష్టం వచ్చిన పోలీస్ స్టేషన్లో, అంటే ఒక 100 పోలీస్ స్టేషన్లో కేసు పెడితే 100 పోలీస్ స్టేషన్లో రికార్డ్ చేసి, 100 పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్లు చేసి, 100 పోలీస్ స్టేషన్ల దగ్గరికి ఆ పర్సన్ తీసుకుపోతారా? ఏం చట్టం ఇది? ఎక్కడికి పోతుంది మన సొసైటీ? ఏం ఆలోచిస్తున్నారు? ఇదేనా ప్రభుత్వాన్ని నడపటం అంటే? ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి తప్పు చేశాడనే ఇవాళ వీళ్ళని చంద్రబాబు గారిని వాళ్ళ ప్రభుత్వాన్ని గద్దెనెక్కించారు ప్రజలు. వీళ్ళు కూడా కక్ష సాధింపు చర్యలు, కక్ష సాధింపు చర్యలు అంటే ఆయన తిట్టాడు, అప్పుడు కేసు పెట్టలేదు, ఇప్పుడు కేసు పెట్టారు, లోపలేశారు, అదొక భాగం అయిపోయింది. కానీ ఇన్ని కేసులు ఏంటి? ఒక విషయం మీద ఇన్ని పోలీస్ స్టేషన్లో ఇన్ని కేసులు ఏంటి? ఇన్ని ఎఫ్ఐఆర్లు ఏంటి? ఇన్ని పోలీస్ స్టేషన్లో తిప్పటం ఏంటి? అంటే ఇన్ని ఎక్కడ కేసు పెడితే అక్కడ పంపించి, అక్కడ కోర్టులో హాజరుపరిచి, అక్కడ ఒక కేసు, అక్కడ ఒక కేసు, అక్కడ ఒక కేసు, అక్కడ ఒక తీర్పు, అక్కడ ఒక తీర్పు, అక్కడ ఒక తీర్పు, అక్కడ ఒక శిక్ష, అక్కడ ఒక శిక్ష, అక్కడ ఇన్ని శిక్షలు అనుభవిస్తుందా ఒక కేసు మీద ఒక పర్సన్? ఇది కరెక్టేనా? రాజ్యాంగం ఒప్పుకుంటుంది అసలు దీనికి? అసలు తిట్టించుకున్నాడు కేసు పెట్టలేదు ఇంతవరకు. ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళు కేసు పెట్టలే. ఇక్కడ లోకేష్ గారు కానీ, చంద్రబాబు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ వీళ్ళు ఎక్కడ కేసు పెట్టినట్టు ఎక్కడ వార్తల్లో కానీ న్యూస్లో కానీ చెప్పట్లేదు. ఎవరెవరో కేసులు పెడుతున్నారు, పోలీసులు వచ్చి అరెస్ట్ చేస్తున్నారు. అప్పుడు అరెస్ట్ చేయలేదు, ఇప్పుడు అరెస్ట్ చేస్తున్నారు. పోలీసులు కూడా నిజంగా నిజంగా చెప్పాలంటే అధికారులు నాయకులు తొత్తుగా వస్తున్నారు అనమాట. ఇంత ఘోరంగా పరిపాలన. మీరు చదువుకొని ఐఏఎస్లు ఐపీఎస్లు అయ్యి ఇలా అధికారంలో ఉన్న నాయకులు మాటినొచ్చు, కానీ 100కు 100% కేవలం వాళ్ళు చెప్పిందే నడుస్తుందనే రీతిలో ఇవాళ ఆంధ్రాలో పాలిటిక్స్ నడుస్తున్నాయి. అటు అక్కడ అంతకుముందు జగన్ పరిపాలనలో కానీ ఇవాళ చంద్రబాబు పరిపాలనలో ఏం తేడా లేదు. కక్ష సాధింపు చర్యలు ఇష్టానుసారంగా రాజ్యాంగానికి వ్యతిరేకంగా, చట్టానికి వ్యతిరేకంగా కేసులు నడుపుతున్నారు. ఇది కరెక్ట్ కాదు. ఇప్పటికైనా న్యాయమూర్తులు ఆలోచించండి. ఒక విషయం మీద ఇన్ని కేసులు, ఎవరు పడితే వాళ్ళు కేసులు పెట్టొచ్చు అనేది ఏమన్నా రాజ్యాంగంలో ఉంటే ప్రజలందరికీ తెలియజేయండి. ఎవరో అమెరికాలో ఎవరెవరో తిట్టుకున్నా కూడా ఇక్కడ కూడా కేసులు పెట్టుకోవచ్చు అని రాజ్యాంగంలో ఏమన్నా ఉందా? లేదంటే అమెరికా అంటే మన రాజ్యాంగం కాదు. ఢిల్లీలో ఫర్ ఎగ్జాంపుల్ ఇతర రాష్ట్రాల్లో లేదంటే ఇంకో ఇతర మండలంలో ఎవరో తిట్టుకుంటారు, నా అభిమానం అయినంత మాత్రం నేను ఎక్కడ పడితే అక్కడ కేసు పెట్టొచ్చా? ఇది ఎక్కడ న్యాయం? ఒక్కసారి ప్రతి ఒక్కరు ఆలోచించాలని చెప్పేసి కోరుకుంటూ నేను మీ శ్రీనివాస రాథోడ్.